Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ సాయి నీకిచ్చే ఆశలు, ఆశీర్వాదాలు, వరాలు, శుభాకాంక్షలు అన్నీ అందుకో. రేపటి నుంచి నీ శుభగడియలు ఆరంభమవబోతున్నాయి. సంతోషమైన మనసుతో విను. రేపటి నుంచి నీకు అంతా నిండుగా ఉంటుంది. ఆనందం మాత్రమే నిండి ఉంటుంది. నిన్నటి వరకు నీ ఆశలు, కోరికలు, నీ ప్రార్థనలు నువ్వు నాతో చెప్పుకున్నావు కదా, అన్నీ నేను వింటున్నాను. రేపటి నుంచి నా కోరికలు నెరవేర్చు బాబా, నేను కోరింది నాకు దక్కునా దక్కదా అని నువ్వు ఎదురు చూస్తున్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు కోరేవన్నీ నీకు వస్తాయని నిన్నటి రాత్రి వరకు నువ్వు అనుకుంటూనే ఉన్నావు కదా. నువ్వు నిద్రపోకుండా, నన్ను నిద్రపోనీయకుండా నాకు అన్నిటినీ చెబుతూనే ఉన్నావు. నీ లోతు మనసులోని కోరికలు, ఆశలు, పట్టుదలలు, ప్రార్థనలు అన్నీ నాతో చెప్పుకుంటూ, నాతో మాట్లాడుతూ నాకు అన్నీ నా చెవిని వేస్తూ ఉంటావు. బిడ్డ, జీవితం అనేది ఒక్కటే ఒక్కసారి మాత్రమే జీవిస్తావు. అందుకు ఇంత మనస్సు కష్టపెట్టుకొని అసూయలతో పోరాడుతూ అన్నీ వదిలే తల్లి. ఇవన్నీ నీకు దగ్గరకు కూడా రానీకుండా చూసుకో. జీవితం అనేది ఒక ప్రేమగా, అభిమానంగా చూసుకో. నీ జీవితాన్ని నందనవనంగా, పూలతోటగా చూసుకో. అప్పుడు అంత అందంగా కనిపిస్తుంది. నువ్వు ఎలా చూస్తావో ఆనందాన్ని బట్టే నీ సంతోషం కూడా దాగి ఉంటుంది. ఒక్కసారి తలుచుకొని చూడు. తలుచుకుంటూనే ఆనందంగా మనసు పరవశించిపోతుంది కదా. నువ్వు దానిని అమలు చేస్తే నీ జీవితం స్వర్గంగా మారుతుంది బిడ్డ. రేపటి రోజు నుంచి నా బిడ్డ అయిన నీకు ప్రతిరోజు ఆనందమే నిండి ఉంటుంది. నిద్రించేటప్పుడు కూడా సంతోషంతో, ఆనందంతో నిద్రిస్తావు. అసలు ఇప్పటి వరకు నీకు గెలుపు అనేదే దరిచేరని నువ్వు గెలుపు అడుగుజాడల్లో నడవబోతున్నావు. నీ చుట్టూ విజయం అనేది తాండవమాడుతుంది. నీ ఆలోచనలన్నీ రేపు నీకు అనుకూలంగా, నీకు సందర్భాలు మంచిగా మారుతాయి. నీ కలలో నెరవేరే రోజులు ఆరంభమయ్యాయి తల్లి. ఇన్ని రోజులు నీ కోరికలు తీరతాయా లేదా అని పరితపిస్తున్నావు కదా, అన్నీ నెరవేరుతాయి. అవునమ్మా, ఆఖరి అన్నిటికీ తీర్పు వస్తుంది. నేను చేసే పనులన్నిటికీ ఒక అర్థం ఉంటుందని నీకు చెప్పాను కదా. ప్రతి ఒక్కటి కూడా ఉపయోగపడేదిలా మంచివంతంగా ఉంటుంది. వాటిని నేను రహస్యంగా ఉంచుతాను. నీకైన రహస్యం కూడా నీకు ఉపయోగపడేదానిలా నేను దాచి ఉంచాను. అదే నీకు ఓచి చెబుతున్నాను కదా. అలాగే ఈ రోజున నీకు చెప్పే మాట ఒక్కటే, నీ కోరికలు తీరుతాయి. ఈ సాయి సాక్షిగా నువ్వు నమ్ము.
నీకు ఏదైతే దక్కాలి అని రాసిపెట్టిందో అది నీకు దక్కే తీరుతుంది. నీకు ఏదైతే మంచిది, నీకు ఏది ప్రాప్తమో అది తప్పకుండా నీకు చేరుతుంది. చేరేలా నేను చేస్తాను కదా, అది నువ్వు కూడా తెలుసుకుంటావు. నీకు అయినది ఏదో, నీకు రాసినది ఏదో, నువ్వు చేరాల్సింది ఏదో, నువ్వు చేరేందుకు ఈ సాయి బాట వేస్తాను. అందువల్ల జరగలేదని, దక్కలేదని, కోరింది నెరవేరలేదని దిగులు వద్దు. నీ కోరికలు, ఆశలు అన్నీ నెరవేరేందుకు, నీ కోరికలు నీ చెంత చేరేందుకు ఎన్నో లీలలు నేను చేస్తూ ఉంటానమ్మా. ఈ సాయిలీలలో కొద్దిగా నువ్వు గమనించావు అంటే నేను ఎవరు అనేది నీకు అర్థమవుతుంది. అవును బిడ్డ, నా మాటలపై పూర్తి విశ్వాసం ఉంచుకో. నువ్వు కోరినవన్నీ నేను చేస్తాను. నన్ను నువ్వు సంతోషంగా జీవిస్తే చూడాలన్నదే నా కోరిక. కాబట్టి ఎలాంటి కల్మషం లేని నీకు, ప్రేమాభిమానం పంచే నా బిడ్డకు అన్నీ చేయకుండా నేనెందుకుంటాను చెప్పు? నీ మనసు నిండుగా ఈ సంతోషం అనుకూలంగా ఉండేలా నేను శాశ్వతం చేస్తాను. నీ స్వచ్ఛమైన ఆలోచనలాగానే నీ జీవితం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి క్షణం కూడా అనుకూలమైన ఆలోచనలే చేయి. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో. ఇక నుంచి రాబోయే కాలం మొత్తం నీకు తీయటి జీవితాన్ని అందిస్తాను. నీ ఆశలన్నీ పూర్తి చేస్తాను. నీ కోరికలను నెరవేరుస్తాను. నీ మనసు నిండేలా నేను మారుస్తాను కదా. ఇక నుంచి ఆనందంగా ఉండాలి అంటే అనుకూలంగా ఉండే ఆలోచన చేయమని చెప్పాను కదా. నీకు ఒక విషయం చెబుతాను విను. రేపటి నుంచి నువ్వు చేయాల్సిన ఒక తారక మంత్రం ఉంది. నువ్వు చెప్పుకోవాల్సిన ఆ తారక మంత్రం ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలి అంటే, ఈ రోజు నాది, నాకైన రోజు, ఈ రోజు మొత్తం నాకు మంచిగా ఉంటుంది అని మాత్రమే ఆలోచించు. అంటే అంత అనుకూలంగా ఆలోచించు. తప్పకుండా నువ్వు కోరింది జరిగే తీరుతుంది. నేను వెళ్ళే దారి ఏదైనా సరే విజయం కావాలి అని కోరుకో, అలాగే జరుగుతుంది. బిడ్డ, నువ్వు ఏదైతే నీ లోతు మనసులో పదే పదే అనుకుంటూ ఉంటావో అది తప్పకుండా నీకు నిజమై తీరుతుంది. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, నేను ఎప్పుడూ ఆనందంగానే ఉంటాను. ఎందుకంటే నన్ను బాబా అండగా ఉన్నాడు నాకు. నేను బాబా బిడ్డని. నా జీవితంలో అంతా మంచి చెడు అంతా నా బాబా చూసుకుంటారు అని ఒక తారక మంత్రాన్ని ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే మంచిగా ఆలోచించుకో. ఖుషీగా 3 సార్లు చెప్పుకొని చూసుకో. ఆ రోజు మొత్తం నీకు ప్రశాంతంగా అంతా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఉదయాన్నే చెప్పే ప్రతి మాట నిజం చేస్తాను తల్లి. నమ్మకంగా మంచి ఆలోచనలతో సంతోషంగా ప్రతిరోజుని ఆరంభించు. మనసు నిండుగా బంగారం లాంటి రేపటి రోజులన్నింటినీ నువ్వు ఆస్వాదిస్తావు. నీకు అనుకూలంగా మారే రోజులు కాబట్టి ఆనందం మాత్రమే నీ జీవితంలో నిండి ఉంటుంది. నిన్ను ఆనందంగా ఉంచటం కూడా నా బాధ్యతే కదా. నమ్మకంగా మాత్రమే ఉండు. నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదలకు. నమ్మకంగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. మంచి కోరేవారికి మంచే కదా చేస్తాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.